టీడీపీ జనసేన కూటమిపై వైసీపీ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త షేక్ ఆసిఫ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. చంద్రబాబు హయాంలో ఏ మంచి చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వైయస్సార్ అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, ఆయన గెలుపుకి కృషి చేయాలని వారు పేర్కొన్నారు.
44వ డివిజన్ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి ఆధ్వర్యంలో మహిళల ఆత్మీయ సమావేశం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ పాల్గొని మహిళల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 44వ డివిజన్లో కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, వైసీపీ రాష్ట్ర సహాయ కార్యదర్శి మైలవరపు దుర్గారావు ఆధ్వర్యంలో మహిళల ఆత్మీయ సమావేశం నిర్వహించడం అభినందనీయమని ఆయన అన్నారు. ఈ సమావేశంలో మహిళల సమస్యలను తెలుసుకున్నామని, వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని ఆయన వెల్లడించారు. సంక్షేమ పథకాలు అభివృద్ధి జరగాలంటే మళ్లీ జగనన్ననే ముఖ్యమంత్రి చేస్తామని మహిళలందరూ ఘంటాపదంగా చెబుతున్నారని ఆయన అన్నారు. జగన్ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేశారని, అందుకే మహిళలు మరోసారి ముఖ్యమంత్రిగా జగన్నే రావాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ప్రజల ఆశీర్వాదం తప్పకుండా జగన్మోహన్ రెడ్డిపై ఉంటుందని చెప్పారు. పశ్చిమంలో మూడవసారి కూడా వైసీపీ జెండా రెపరెపలాడడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 44వ డివిజన్లో మహిళల ఆత్మీయ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన నేను, ప్రజలు ఏదైతే మహిళలు వాళ్ళకు అవసరాలుగా ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం ఎన్ని విధాలుగా ఆదుకుంటుందో వాళ్ళు వివరించడం జరిగింది. వాళ్ళకి ఏదైనా ఇళ్ల పట్టా రాని వాళ్ళు కానీ, రిజిస్ట్రేషన్ అవని వాళ్ళు కానీ, అలాగే ఏదైనా పెన్షన్లు రాని వాళ్ళు కానీ, అలా వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళ సమస్యల్ని ఇక్కడ వివరించుకోవడం జరిగింది. మన కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు, అలాగే మైలవరపు దుర్గారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మహిళలు వాళ్ళకున్న సమస్యల్ని ఏదైతే ఈ నియోజకవర్గంలో ఈ యొక్క డివిజన్లో ఉన్న సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తెలుసుకుని మేము కూడా ఉన్నత అధికారులతో మాట్లాడి అక్కడ ఎందుకు ఈవిడికి పెన్షన్ రావట్లేదు, ఎందుకు ఈ యొక్క అభివృద్ధి జరగలేదు అనే చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు వచ్చి, అన్న మాకు జగనన్న ప్రభుత్వంలో మంచి పథకాలు వస్తున్నాయి, మాకు ఈ పథకం ద్వారా మేము మా పిల్లలు లబ్ధి పొందుతున్నారు, మేము లబ్ధి పొందుతున్నాం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు మేము కొండ ప్రాంతంలో ఉన్నా సరే మాకు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చూపిస్తున్నారు. ఎలక్ట్రికల్ పోల్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, అన్ని వసతులు బాగున్నాయి. స్థానిక కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు అన్ని విధాలుగా మాకు తోడుగా ఉండి, మాకు అండగా ఉండి అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నారు అన్న మళ్ళీ జగనన్నకే మేము ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి స్థానిక మహిళలందరూ చెప్పడం జరుగుతుంది.
అనంతరం వైసీపీ రాష్ట్ర సహాయ కార్యదర్శి మైలవరపు దుర్గారావు మాట్లాడుతూ 44వ డివిజన్లో ఆత్మీయ సమావేశం నిర్వహించామని, ఈ కార్యక్రమంలో పశ్చిమ ఇన్ఛార్జ్ ఆసిఫ్ పాల్గొని మహిళల సమస్యలను తెలుసుకొని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని ఆయన అన్నారు. టీడీపీ జనసేన పార్టీలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ఆయన నిలదీశారు. ప్రజలకు మంచి చేయలేని చంద్రబాబుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జతకట్టడం బాధాకరమైన విషయమని ఆయన ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ బాటలోనే తనయుడు జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారని, ఆయనకే ప్రజలందరూ మద్దతు పలుకుతున్నారని తెలిపారు. పశ్చిమంలో ఆసిఫ్ విజయం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమము, అలాగే ఈ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి కోసం వాళ్ళతో మాటామంతి కలిపి వాళ్ళందరినీ వాళ్ళ సమస్యలు అడిగి షేక్ ఆసిఫ్ గారు తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు మహిళలందరూ కూడా సంతోషంగా మాకు అన్నీ మా ఇంటికి వస్తున్నాయండి, మాకు ఎటువంటి ఇబ్బందులు లేవండి, మా యొక్క డివిజన్లో డెవలప్మెంట్ బాగుంది, సంక్షేమం బాగుందని చెప్పి ఇవాళ మహిళలు నేరుగా చెప్పినటువంటి ఇది మీ మీడియా మిత్రులందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ కొంతమంది మళ్ళీ 2014 నుండి 2019 దాకా వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఆ రోజు వాళ్ళు ఏం పీకారని చెప్పి ఈరోజు మళ్ళీ మేము వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు, ఆయనతో జత కలిసిన మా పవన్ కళ్యాణ్, మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడే వ్యక్తులతో కలిసి ప్రయాణం చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇవాళ ఇంత చక్కగా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉంటే మరి ఎవరన్నా కొత్త పార్టీలు ఎవరన్నా వస్తే మరి ఆయన్ని గౌరవించాల్సింది పోయి ఇవాళ దుర్మార్గులతో జత కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఏదో చేద్దామని అనుకుంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఇంటికి వాళ్ళ కూడా ఏగ వాళ్ళ కూడా ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి మీ మీడియా ద్వారా ఆ తెలుగుదేశం పార్టీ, జనసేన, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ అందరికి కూడా తెలియచేయడం జరుగుతుంది.